నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai i ten sports variant sir, blue drive, రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పదిహేను మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిది నెలల registration vehicle. L P G cum petrol vehicle sir. Just అరవై ఏడు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. నాలుగిటి నాలుగు టైర్లు కూడా బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి. దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు ఉంటాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. బండికి ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉన్నట్టుంది. ఎక్సలెంట్ వాడిన బండి అయితే కస్టమర్. దాదాపు ఈ బండికి బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు అయితే ఎవరయ్యారు, బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు అయితే ఉన్నాయి. బ్లూ డ్రైవ్ ఉంది. అరవై ఆరు వేల ఏడు వందల యాభై రెండు కిలోమీటర్లు మాత్రమే ఉంది సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది. సీట్ కవర్లు కూడా ఏం డ్యామేజ్ లేవు సార్. ఇంటీరియర్ కూడా నీట్గానే ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. టోటల్ ఒరిజినల్ ఉంది. ఎల్పిజి కమ్ పెట్రోల్ వెహికల్ ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. దీనికైతే చిన్న డ్యామేజ్ ఉంది, అంటే గీత ఉన్నది. కస్టమర్ అయితే ఏం పెయింట్ వేయలేదు. I ten sports variant just అరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది సార్. వెహికల్ అయితే చాలా బాగుంది. అయ్యో. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఇయ్యో, ఇది ట్యాంక్, ఇది ఎల్పిజిది, ఎల్పిజి ట్యాంక్. ఇది స్టెప్నీ. స్టెప్నీ అయితే థర్టీ పర్సెంట్ వరకు ఉంది sir. L P G cum petrol vehicle sir. దాదాపు ఆ, లీటర్కి అయితే అది కేజీల వైజ్ ఇస్తారు. దాదాపు మూడు వందలు రెండు వందల ఎనభై వరకు వస్తుందని చెప్పిండు కస్టమర్ అయితే. ప్రతి డోర్ ఒరిజినల్ ఉంది సార్. ప్రతి గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు సార్. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. I ten sports variant sir ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి three lakhs twenty five thousand చెప్తున్నాడు. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ లేదు. జస్ట్ అరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది. ఎల్పిజి పెట్రోల్ వెహికల్, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. రెండు వేల ఇరవై మూడు బ్యాటరీ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు సార్. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. జస్ట్ అరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five call చేయండి సార్. Thank you.